విష్ణువు సాక్షిగా పార్వతీదేవిని శివుడు వివాహం చేసుకున్న ప్రాంతం. మూడు యుగాల నుండి హోమగుండం అలా వెలుగుతూనే ఉంది. ఇప్పటికీ ఒక మనిషి కూర్చొని ఒక కల్ప కాలిన తర్వాత మరొక కల్పను వేస్తూ మంటను ఆరనివ్వకుండా చూస్తున్న ప్రాంతం మరెక్కడో కాదండి, ఉత్తరాఖండ్కి చెందిన రుద్రప్రయాగ్ జిల్లాలోని త్రియోగి నారాయణి గ్రామంలో ఉన్న హిందూ దేవాలయం. ఇది విష్ణుమూర్తికి చెందిన అత్యంత ప్రాచీన ఆలయం త్రియోగి నారాయణి దేవాలయం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను మీకు సమాధానాన్ని తెలియపరుస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉత్తరాఖండ్లోని త్రియోగి నారాయణి దేవాలయాన్ని సందర్శించుకుంటున్నాం. ఇక్కడ పార్వతీ పరమేశ్వరులకి కళ్యాణం జరిగింది. అలాంటి పుణ్యక్షేత్రాన్ని మనం దర్శించుకుంటున్నాం. చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం.
ఉత్తరాఖండ్ చెందిన రుద్రప్రయాగ్ జిల్లాలోని త్రియోగినారాయణి గ్రామంలో ఉన్న హిందూ దేవాలయం. ఇది విష్ణుమూర్తికి చెందిన అత్యంత ప్రాచీన ఆలయం. ఇప్పుడు మేము ఈ దేవాలయానికి గుప్తకాశీ నుండి బయలుదేరుతున్నాము. సోన్ ప్రయాగ్ నుండి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. ఈ దేవాలయం వద్ద విష్ణువు సాక్షిగా పార్వతీదేవిని శివుడు వివాహం చేసుకున్నారు. ఈ ఆలయంలో ఇప్పటికీ మండే నిత్య అగ్ని. దైవిక వివాహం జరిగినప్పటి నుండి ఈ జ్వాల మండుతుందని నమ్ముతారు. కాబట్టి ఈ ఆలయాన్ని అఖండధుని ఆలయం అని కూడా అంటారు. కేదార్నాథ్లో సీతాపూర్ పార్కింగ్ అంటారు. అక్కడి నుంచి మనం టర్న్ అవుతున్నాం. ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది త్రియోగి నారాయణి టెంపుల్ అని. ఇప్పుడు మీరు చూస్తున్నది సీతాపూర్ పార్కింగ్ కింద వైపు. మేము గుప్తకాశీ నుంచి ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరాము ఈ టెంపుల్కి అని చెప్పేసి. వచ్చే రూట్ అంతా బాగాలేదు, అక్కడక్కడ ల్యాండ్ స్లైడ్స్, చాలా చిన్న చిన్న రోడ్లులానే ఉన్నాయి. అయితే త్రియోగినారాయణి వెళ్ళేటప్పుడు కూడా అక్కడ రోడ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, మట్టి ఎక్కడికక్కడే రాళ్ళు పడిపోయి ఉన్నాయి, చాలా చిన్న చిన్న రోడ్లు. ఇక్కడ డ్రైవర్కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళారు. మేము టెంపుల్కి రీచ్ అయ్యేసరికి మాకు సెవెన్ అయిపోయింది. ఈవినింగ్ టైము మేము బయలుదేరింది కదా. సో ఈ సెవెన్ అయిపోయేసరికి రిటర్న్ మళ్ళీ మేము గుప్తకాశీకి వెళ్ళాలి. చాలా టెన్షన్ పడ్డాం, ఎలా వెళ్తాము ఏంటి, ఈ రోడ్లో లైట్లు కూడా అక్కడక్కడ లేవు. కానీ దేవుడి దయ వల్ల చాలా జాగ్రత్తగానే మేము రిటర్న్ అయ్యాం. ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్డు ఎలా ఉందో, ఒక్క వెహికల్ వెళ్తే ఇంకో వెహికల్ వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు. అండ్ ఎక్కడికక్కడే మట్టి అయితే అక్కడ పర్ఫెక్ట్గా లేదు అని క్లియర్గా తెలుస్తుంది, చూస్తున్నారు కదా.
ఇంత పర్ఫెక్ట్గా లేని ప్లేసెస్కి ఎందుకు వెళ్ళారు అంటే ఏమోనండి, ఫస్ట్ లాస్ట్ టైం మేము కేదార్నాథ్ వెళ్ళినప్పుడు ఈ టెంపుల్కి వెళ్ళలేదు అని ఒక చిన్న ఫీలింగ్ ఉండిపోయింది. ఈసారి వెళ్తాము అని అనుకోలేదు, కానీ దేవుడు పిలిచాడు, అందుకే వెళ్ళామేమో. ఎలా అయితే ఏమైంది కానీ టెంపుల్ని అయితే రీచ్ అయిపోయాం మేము. సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైం అవుతుంది మేము వెళ్ళేసరికి. రోడ్ అంతా మరి చెప్పలేమండి, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఓకే అనొచ్చు. అంత చిన్న చిన్న రోడ్డు కూడా వచ్చింది మధ్య మధ్యలో. టెంపుల్కి వెళ్ళేటప్పుడు లైటింగ్ ఉంది అండ్ ఆ రోడ్డు అవన్నీ చూసాక మాకు భయం వేసింది. టెంపుల్లో ఎక్కువ టైం ఉండకూడదు, వెళ్ళామా ఇలా దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవాలని చెప్పేసి ఫిక్స్ అయ్యి వెళ్తున్నాము. ఎందుకంటే రోడ్డు చూసాక మాకైతే భయం వేసింది. ఎవరు మాట్లాడ మాటల్లో చెప్పట్లేదు కానీ రోడ్డు చూసాక ఇలాంటి డేంజరస్ ప్లేస్గా మేము వచ్చాము అన్నట్టుంది. కానీ ఒకవైపు దేవుణ్ణి చూడాలి అని చెప్పేసి ఈ డేరింగ్ చేసామా అనిపించింది. రిటర్న్ చీకటి పడిపోతుంది, ఎలా వస్తామో అని ఆ టెన్షన్ కూడా నాకైతే ఉంది. కానీ బయటకైతే నేనేమీ చెప్పలేదు. ఎలా అయితే ఏం టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇదేనండి టెంపుల్ త్రియుగి నారాయణి. ఆలయ చరిత్రను వింటూ ఇప్పుడు మనం దేవాలయాన్ని చేరుకుందాం. తారకాసురుడు అపర తపస్సుతోని బ్రహ్మను మెప్పించి శివపుత్రుడి చేతిలో తప్ప తనకు మరెవ్వరి చేతిలోని మరణం సంభవించకూడదు అనే వరం పొందుతారు. తనకు లభించిన వరంతో ముల్లోకాలను ముప్పు తిప్పలు పెడుతూ రాక్షసానందం పొందుతూ ఉంటాడు. దీంతో దాక్షాయణిని పోగొట్టుకున్న దుఃఖంలో ఉన్న శివుడు పార్వతితో వివాహం జరిపించాలని దేవతలు భావిస్తారు. ఆ విధంగా కుమారస్వామిని జన్మింపచెయ్యాలి అని దేవతల ఆలోచన. హిందూ ధర్మం ప్రకారం పార్వతీదేవి హిమవన్ కుమార్తె. ఆమె శివుని మొదటి భార్య సతికి పునర్జన్మ. ఆమె తండ్రి శివుణ్ణి అవమానించినప్పుడు తన జీవితాన్ని త్యాగం చేసింది. త్రియోగి నారాయణకి కొంత దూరంలో ఉన్న గౌరీకుండు వద్ద కఠినమైన తపస్సు చేయడం ద్వారా శివుణ్ణి గెలుచుకుంది. ఇది సత్యయుగంలో శివుడు మరియు పార్వతీ యొక్క ఖగోళ వివాహం యొక్క వేదిక. సృష్టికర్త బ్రహ్మదేవుడి వివాహానికి పూజారిగాను మరియు విష్ణుమూర్తి పార్వతీకి సోదరుడిగాను ఇది ఆ కాలంలోని ఋషులందరికీ సాక్షి. ఇప్పుడు మనం ఆలయం బయట ఉన్న మూడు తీర్థాలు వరుసగా చూస్తున్నాము. చూడండి, ఒకటి బ్రహ్మకుండు, ఒకటి విష్ణుకుండు, సరస్వతి కుండు అనే ఈ మూడు కుండాలు ఇక్కడే ఉన్నాయి. చూస్తున్నారు కదా. శివపార్వతుల వివాహానికి బ్రహ్మదేవుడే పురోహితుడు. పౌరోహిత్యం అంగీకరించడానికి ముందు ఇక్కడ తీర్థంలో స్నానం చేసి శుచిగా కార్యం నిర్వహించారు. అందుకే ఇక్కడ ఉన్న తీర్థాన్ని బ్రహ్మకుండు అని అంటారు. ఇక్కడ ఉన్న మరొక తీర్థంలో విష్ణుమూర్తి స్నానం చేసిన తర్వాత వివాహ సమయంలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో అన్నీ నిర్వహించినట్లు చెబుతారు. అందువల్లే ఇక్కడ ఉన్న ఒక కుండానికి విష్ణుకుండ్ అని పేరు. ఇందులో స్నానం చేయడానికి భక్తులు పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఇప్పుడు మనం ఆ విష్ణుకుండ్ని చూద్దాం.
हाँ, विष्णुकुंड पानी आ रहे हैं।
ये विष्णु कुंड, पानी आता है अंदर से, भगवान विष्णु के चरणों को स्पर्श करके आता है।
हाँ,
भगवान विष्णु के चरणों से स्पर्श होकर के आता है।
విష్ణు పా విష్ణు దగ్గర నుంచి పాదాల దగ్గర నుంచి తాకొస్తా. ఈ దేవాలయం చుట్టూ శివపార్వతులకు సంబంధించిన అనేక వస్తువులు, శిల్పాలు ఉంటాయి. ఇక శివుడికి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసంలో ఈ దేవాలయాన్ని, ముఖ్యంగా హోమగుండం నుంచి వెలువడే జ్యోతిని సందర్శించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని, మోక్షం లభిస్తుందని భక్తులు భావిస్తారు. అనుకోకుండా మేము శ్రావణ మాసంలోనే ఈ జ్యోతిని చూసాము. చాలా ఆనందంగా ఉంది.
कल्पितविक्रियातां सुवर्णे मणिखण्डरत्नरहिते पात्रे कृतं पानकं शाखानामितं जलरुचिकरं कर्पूरखण्डोज्ज्वलं ताम्बूलं सामया विश्वं भक्ता प्रभो स्वीकुरु। शङ्खं चामरोजकं जनकं चादरसकं निर्मलं वीणाभेर्मृदङ्गालकला गीतं च नीतं तथा पानीदा।
పూరి సైడ్కి లేకండి. మూడు యుగాల నుండి వెలుగుతున్న హోమగుండాన్ని అయితే నేను ఇప్పుడు చూస్తున్నాను. ఈ ఆలయం లోపల రెండు అడుగుల ఎత్తు ఉన్న శ్రీ లక్ష్మీనారాయణ మూర్తులున్నాయి. అక్కడ హోమగుండం ఉంది. అది మూడు యుగాల నుండి అలా వెలుగుతుందనే చెప్తున్నారు. దీని పక్కన ఒక మనిషి కూర్చొని ఒక దుంగ కాలిన తర్వాత మరొక దుంగను వేస్తూ ఆ మంటను ఆర్పనివ్వకుండా చూస్తారు. అక్కడికి వచ్చే భక్తులు ఆ హోమగుండంలో తలా ఒక కట్టె వేస్తూ ఉంటారు. హోమకుండంలోని విభూతిని అతి పవిత్రమైనదిగా భావిస్తారు. ఇంత పురాతన ఆలయాన్ని నేను సందర్శించాను. చాలా ఆనందంగా ఉంది. మాటలు రావట్లేదు. లోపల స్వామివారు అందరినీ నేను దర్శించుకున్నాను. అక్కడ పంతులు ఇంత అంత అని ఏమీ డిమాండ్ చేయట్లేదు. మన స్తోమత తగినంత అమౌంట్ ఇస్తే కల్పనిచ్చి హోమగుండంలో వేయమని చెప్తున్నారు. విభూతిని కూడా ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది ఈ దేవాలయాన్ని అయితే నేను దర్శించుకోవడం. టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకి ఆపోజిట్లో చాలా రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవే గెస్ట్ హౌసెస్. సీజన్ బట్టి వీటి కాస్ట్ ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ఉండాలి అనుకుంటే ఇక్కడ గెస్ట్ హౌసెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఆలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.